కమ్యూనిస్ట్ పార్టీల ఆధ్వర్యంలో 2024 నవంబర్ 17న నిజామాబాద్ జిల్లా కేంద్రంలో జరిగే మతోన్మాద వ్యతిరేక సదస్సును జయప్రదం చేయాలి అని న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి దాసు పిలుపునిచ్చారు. మామిడిపల్లి గ్రామంలో 13 నవంబర్ 2024న పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. దాసు మాట్లాడుతూ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ ఎజెండాను అమలు చేస్తుంది అని, భారత రాజ్యాంగాన్ని కూనీ చేస్తూ ప్రజల మధ్య భావోద్వేగాలను రెచ్చగొడుతుంది అని ఆయన అభిప్రాయపడ్డారు. మతం వ్యక్తిగతమని, కానీ మతం పేరుతో రాజకీయాలు సరిచేయడం సరికాదన్నారు. కుల, మత, ప్రాంత పేరుతో పాలకవర్గ పార్టీలు ప్రజల ఆలోచనలు వక్రమార్గం పట్టిస్తున్నాయని తెలిపారు. 10 సంవత్సరాల పాలనలో బీజేపీ నరేంద్ర మోడీ సర్కారిచ్చిన వాగ్దానాలను విస్మరించి ప్రశ్నిస్తే నిర్బంధిస్తుంది అని ఆయన అన్నారు. కార్మిక వ్యతిరేక 4 లేబర్ సుస్థిర పాలన ఏటా 2 కోట్లు కొలువు మాట నీళ్ల మూటగా మారిందన్నారు.
నవంబర్ 17వ తేదీన నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ప్రెస్ క్లబ్లో మతోన్మాద వ్యతిరేక సదస్సును జయప్రదం చేయాలని చెప్పి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీగా కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు పిలుపునిస్తా ఉన్నాం. ఎందుకంటే గత 10 ఏళ్ల పరిపాలనలో నరేంద్ర మోడీ బీజేపీ పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని విస్మరించి కార్మిక, రైతు వ్యతిరేక విధానాలు అవలంబించింది. ముఖ్యంగా కార్మికులకు మరణ శాసనం విధించింది. 4 లేబర్ కోడ్లతోని కార్మికుల జీవితాలు సర్వనాశనం చేస్తూ ఉంది. అదేవిధంగా అన్నదాత రైతు అంటూ అన్నదాతకు వ్యతిరేకంగా 3 నల్ల చట్టాలు తీసుకొచ్చి మొత్తం ఢిల్లీలో ఒక సంవత్సరం కాలం పాటు రైతాంగం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే తాత్కాలికంగా వెనక్కి తగ్గింది. అదేవిధంగా ప్రతి ఏటా 2 కోట్ల కొలువులు ఇస్తానని చెప్పి ఇవ్వకుండా దాటేసింది. పనైనా చూపాలి, ఉపాధిని ఇవ్వాలి, కానీ ఆ విధంగా చేయట్లేదు. సుస్థిర పాలన అని చెప్పి అట్లాగే వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలను దెబ్బతీసేటువంటి కుట్ర చేస్తూ ఉంది. కాబట్టి ఇట్లా మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ప్రజా సంపదను ఆదాని, అంబానీ లాంటి పెట్టుబడిదారులకు అప్పచెప్పే కుట్ర చేస్తూ ఉంది. యావత్ మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా వేలం చేస్తూ ఉంది. ఈ విధంగా రైతు, కార్మిక, విద్యార్థి, యువజన వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉంది. అట్లాగే మహిళా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉంది. కాబట్టి కలిసి ఉన్నటువంటి ప్రజల మధ్య వైషమ్యాలు, భావోద్వేగాలు రెచ్చగొడతా ఉంది. కులం, మతం, ప్రాంతీయమైనటువంటి భేదాలు రోజు రోజు పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి వీటన్నింటినీ కూడా అర్థం చేసుకొని ఈ మతోన్మాదాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి అని చెప్పి కమ్యూనిస్టు పార్టీలు ఆలోచన చేస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క సదస్సులో పాల్గొనాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.